హలో
నమస్తే అన్న, గజ్వేల్ అన్న,
అన్న నమస్తే. గజ్వేల్ kcr సోపతా?
గజ్వేల్ కాంగ్రెస్ నాయకుడు అన్న.
అరే kcr వద్దా మీకు? మీ ఎమ్మెల్యేనే
ఏ ఉన్నా kcr kcr బాగానే
వస్తుండా మరి kcr?
kcr రాకపోవడం కానీ kcr చేసిన పథకాలు మొత్తం గజ్వేల్కి అందినాయన్న.
అందినాయా?
అంతే, నేను కాంగ్రెస్ లీడర్నే, కాంగ్రెస్ కార్యకర్తనే. ఇంతకుముందు ఎన్ఐసి ఎన్ఐసి గవర్నమెంట్ డిగ్రీ present చేసిన కాంగ్రెస్ kcr బాగా డెవలప్ చేసిన గజ్వేల్లో. కానీ రేవంత్ రెడ్డికి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, మీ ప్రతి మీటింగ్ లా రైతుల గురించి మొత్తం దౌర్భాగ్యంగా మాట్లాడుతుండో, మొత్తం రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారు మా పార్టీ ఉండి కూడా విమర్శిస్తున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ లో లేవా మరి? ఎవరు? ఓకే.
ఎందుకంటే తప్పు తప్పే కదా.
అదే ఇప్పుడు మీ పార్టీ, మీరు మీరు పార్టీలో ఇప్పటికి ఉన్నారు మీరు.
ఇప్పటికున్న పార్టీలనే ఉన్నా, పార్టీ మీటింగ్ లో పోతున్నా, పార్టీ డిస్ట్రిక్ట్ మీటింగ్ లో పోతున్నా, అన్ని చేస్తున్నా, అక్కడ కూడా విమర్శిస్తున్నాం డైరెక్ట్ గా.
అగో ఇప్పుడు మీ నా మీ నర్సిరెడ్డి, ఆయన పేరేం పేరు? మీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ నర్సారెడ్డి ఏమన్నాడా మరి నువ్వు ఇట్లా మాట్లాడితే?
నర్సారెడ్డి నర్సారెడ్డి ఆయన ఏమంటే ఇప్పుడు ఆయన పనులు ఆయన ఉండు, మళ్ళా పోతే అధికారం రాదు కన్నా.
అంతేనా? రైట్. మొత్తానికి మీ కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఉందని నిరూపించారా మీరంతా?
లేదన్న, ఇప్పుడు అంటే మొత్తానికి
ఆహా, ధైర్యంగా మా పార్టీ అయినా సరే తప్పు చేస్తే ఖచ్చితంగా ప్రశ్నిస్తామనేంత ధైర్యం వచ్చింది. వేరే పార్టీలకు ఇది ఉండకపో మరి. బీజేపీ వాళ్ళని రమ్మను ఇట్లా, బీఆర్ఎస్ వాళ్ళని ఇట్లా మాట్లాడమను, మా kcr ఇట్లా అట్లా అని అనుమను.
ఉండకపో అన్న, ఉండకపో. అది కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్త కూడా kcr విమర్శించలేదు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మీరు మామూలుగా మీరు ఇంటర్వ్యూ అయిన కాంగ్రెస్ కార్యకర్తలను ప్రతి ఒక్కరు రేవంత్ రెడ్డి విమర్శించే వాళ్ళే.
డైరెక్ట్ అయితే అసలు విమర్శించాడు. విమర్శిస్తే ఊర్లకే ఆయన తెలకూడదు, ఊర్లకే వెళ్ళకూడదు. బీఆర్ఎస్ వాళ్ళని ఇట్లా బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ నాయకులు కనుక kcr విమర్శిస్తే సస్పెండ్ చేసి ఊర్లకెళ్ళి వెళ్ళకూడదు.
తినకూడదు
నేను చూసిన గ్రామాలలో వాట్సాప్లలో జస్ట్ ఈసారి ఈ నాయకుడు కాదు మళ్ళీ ఈ వేరే నాయకుడు గెలిచేటట్టు ఉండని మెసేజ్ పెడితే కూడా మన ఆయన సస్పెండ్ చేసారు నా ముందటనే, నేనే చూసిన.
ఎదురు వాళ్ళ అట్లా ఎదురు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ అలాంటిది. కానీ స్వేచ్ఛ అయిపోయింది అన్న.
మీ స్వేచ్ఛ వాడుకోండి కానీ ఈ స్వేచ్ఛ మరి ప్రజలకు కూడా ఇయ్యరు కదా.
అంటే
ఇప్పుడు మీ పార్టీ, మీ ప్రభుత్వం,
ఆ మా దగ్గర వాళ్ళ దగ్గర అయిపోయింది స్వేచ్ఛ అనేది, వాళ్ళ దగ్గర అయిపోయింది అది.
ఆ ఇప్పుడు మీరే మీ చెప్పండి.
మళ్ళా గెలిస్తే అన్న అమ్మో కాంగ్రెస్ కాడికి వచ్చిందన్న. అమ్మ ఒక డైలాగ్ ఉంటది, అమ్మ బొమ్మ అని. అమ్మ బొమ్మ కాదు, అమ్మో కాంగ్రెస్ కాడికి వచ్చిన పరిస్థితి ఇప్పుడు ఊర్లలో అయితే. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త తలదించుకునే పరిస్థితి అన్న.
అయ్యో,
ఎందుకంటే మా నాయకులు కానీ మంత్రులు కానీ ఎవరు ఎప్పుడు ఏం మాట్లాడుతూ అర్థమవుతలేదు అన్న. ఫస్ట్
వాళ్ళు అంటే క్లారిటీ లేకనా, పైసలు లేకనా, మంత్రి పదవులు చేసిన అనుభవం లేకనా, ఏంది అసలు వీళ్ళ ప్రాబ్లం?
ఇలా ప్రాబ్లం అర్థమైంది వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ తెలుసలేదా, లేకపోతే జస్ట్ ఏదో ఆ అది కాకపోతే
నాకు అదే డౌట్ వస్తా ఉంది. మరి అడ్మినిస్ట్రేషన్ లో ఏమైనా ఇబ్బంది అవుతా ఉన్నదా? ఇప్పుడు ఆయన ఆయన ఏమన్నాడు, ఇది ఒక గుంపు మేస్త్రి పని అని చెప్పిండు ఆ రోజు.
అట్లే
ఇప్పుడు సీఎంగా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గతంలో ఎప్పుడు మంత్రిగా చేయలే. సరే ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఎంపీగా ఉన్నాడు, అది వేరే విషయం. ఈయన పొన్నం ప్రభాకర్ ఫస్ట్ టైం ఈయన కూడా మంత్రి, కరెక్టా?
కాదన్న, హండ్రెడ్ పర్సెంట్ కాదు.
ఏ మంత్రి మంత్రిగా ఫస్ట్ టైం కదా,
మంత్రిగా ఫస్ట్ టైం కొండ సురేఖ గారు కూడా ఏం మాట్లాడదు మరి. మనకు పర్సనల్ ఇష్యూ, నీకు ప్రజా సమస్యలు కావాలి. నీకు మాట్లాడాలంటే ప్రజల సమస్యలు చూపిస్తాం, మా కాంగ్రెస్ కార్యకర్తలు చూపిస్తాం. kcr కష్టాలు అయితే ప్రజల సమస్యలే ఉన్నాయి.
సీతక్క ఫస్ట్ టైం కదా మంత్రి. సీతక్క సీతక్క కూడా ఫస్ట్ టైం మంత్రి.
ఫస్ట్ టైం మంత్రి అలా ఎవరున్నారన్నా కనీసం ఫస్ట్ టైం మంత్రి
అట్లా కాదు అట్లా కాదు, నేను మీతో ఏం మాట్లాడుతున్నా అంటే వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదా అని మీకై మీరు అన్నప్పుడు నాకు డౌట్ కొడుతుంది. ఇప్పుడు పొంగులేటి ఫస్ట్ టైం మంత్రి, ఇంతకుముందు మంత్రిగా చేయలే కదా, అనుభవం చేయలేరు కదా.
పొంగులేటి చేయలేదు.
పొన్నం ఫస్ట్ టైమే, సీతక్క ఫస్ట్ టైమే, పొంగులేటి ఫస్ట్ టైమే, రేవంత్ రెడ్డి ఫస్ట్ టైమే మంత్రులుగా అడ్మినిస్ట్రేషన్ నేను చెప్పేది. ఇంకా ఉన్నారా ఇట్లా ఫస్ట్ టైం అయిన వాళ్ళు? అంతకుముందు ఇప్పుడు తుమ్మల కంటే అనుభవం ఉంది, మంత్రిగా చేసిండు.
ఇంకా చాలా తుమ్మలకు అనుభవం ఉన్న అనుభవం లేనట్టు వేస్తుందన్న.
ఉత్తమ్ కుమార్ రెడ్డికి అనుభవం ఉన్నది, ఉత్తమ్ కుమార్ రెడ్డి మాజీ మంత్రి,
ఏమన్నా ఏమన్నా ఏం మాట్లాడుతున్నా అర్థమైతలేదు. ఏ ఒక్క ఏ ఊరు పోతే ఆ ఊరు పాట పాడుతుండు.
కోమటిరెడ్డి మాజీ మంత్రి, భట్టి విక్రమార్క మాజీ మంత్రి,
కోమటిరెడ్డి కూడా ఏం మాట్లాడతాయి కదా అసలు, మంచిగా నాయకులు ఉండి మొత్తం ఆయన నోరు తాళం వేసుకుండు.
దామోదర రాజ నరసింహ మాజీ మంత్రి. వాళ్ళంతా అవుట్డేటెడ్ లెక్క కనబడుతుర్రు వీళ్ళు మీ వాళ్ళంతా ఏందో.
ఆ నిన్న మాట్లాడుతుండు, ఇప్పుడు మేమే పొడుస్తాం, మేమే ఆపరేషన్ చేస్తాం అంటుందన్న పరిస్థితి. నేను ఏమంటుడు, ఆ పేదలు నాకు తెలియదు, పేదలను ఆదుకుందాం అంటాడు. మరి పొడవడం ఎందుకు? పేదలు పేదలు ఇల్లు కూర్చోవడం ఎందుకన్నా? ఇల్లు ఊలగొట్టాలి, ఇల్లు కట్టేయని అవసరమా?
మరి అది ఎడికి దారి తీస్తుందో ఇక తెలుస్తుంది భవిష్యత్తులో. మరి జిహెచ్ఎంసీ ఎన్నికలు ఎట్లుంటాయి?
లేదన్నా కాంగ్రెస్ కార్యకర్తల వాళ్ళకేం కాదన్నా. ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉంటారు, ముఖ్యమంత్రులు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, వాళ్ళు వీళ్ళు ఉంటారు. వాళ్ళు ఈ పార్టీ కాకపోతే ఇంకో పార్టీ పోతారు. కానీ మా కాంగ్రెస్ కార్యకర్తలు వేరే పార్టీ ఊరు కదా అన్న.
ఇగో అదో పెద్ద సమస్య.
ఏ ఊర్లలో
నాయకులకు ఏమున్నది, పార్టీలు మారొచ్చు
ఆ లీడర్కి ఏందన్నా, ఇప్పుడు వాడు ఎమ్మెల్యే అనుకో, ఎమ్మెల్యే అయితే వాడు మామూలుగా ఇంకా అధికారం వస్తే ఇంకో పార్టీ పోతారు.
అట్లా. కార్యకర్త ఎప్పటికీ ఇన్నే పడేసి వస్తారు కదా అట్లా.
ఆ అంటే వాళ్ళు చంపుకుంటారు అన్న అహోభావాన్ని కానీ మనసాక్షిని వాళ్ళు చంపుకుంటారు అన్న. మా కాంగ్రెస్ కార్యకర్తలు చంపుకోమా మనసాక్షిని వాళ్ళు చంపుకుంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమైతుందంటే లాస్ట్ కి ఏమన్నా మళ్ళీ బీజేపీ పార్టీ పవర్కి వచ్చినా బీజేపీ పోతాడు, టీడీపీ వచ్చిండు, టీఆర్ఎస్ వచ్చిండు, టీడీపీ మళ్ళీ పోతారు. కానీ ఈ గ్రౌండ్ స్థాయిలో కార్యకర్తలు మాత్రం ఏ కార్యకర్తనా సరే, ఏ బీజేపీ కార్యకర్తనా సరే, ఏ టిఆర్ఎస్ కార్యకర్తనా సరే, ఏ కాంగ్రెస్ కార్యకర్తనా సరే, ఈ కార్యకర్తలే గట్టిగా ఉంటారు అన్న.
కరెక్ట్.
వీళ్ళందరూ మనసాక్షిని చంపుకొని ఎటే పోతారు వాళ్ళు డబ్బుల కోసము. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏమిటి ఇప్పుడు టిఆర్ఎస్ లో ఉండే ఆయన స్వలాభం కోసమో లేకపోతే ఆయన కక్ష కోసమో లేకపోతే మనసాక్షిలో పార్టీ మారిండి వచ్చింది.
తుమ్మల ఎన్లా ఉండే? తుమ్మల
ఆయన ఇంకా మంత్రి అన్న, ఇంకా సిగ్గు చెప్పుకోవాలంటే ఒక ఒక గవర్నమెంట్ లో మంత్రి చేసి కూడా
సీతక్క ఏంలో ఉండే? సీతక్క ఏంలో ఉండే? టీడీపీలో ఉండే.
ఆ టీడీపీలో ఉండే
మరి కొండా సురేఖ ఏంలో ఉండే?
ఏం మరి దారుణంగా ఉందన్న
కొండా సురేఖ ఏంలో ఉండే? బీఆర్ఎస్లో ఉండే.
టిఆర్ఎస్. అసలు ఆమె ఏం మాట్లాడదు మరి అన్న, ఆమెకు ప్రజల సమస్యలు కావన్నా లేకపోతే నాగార్జున నాగార్జున కోసం అయింది ఆమె ఒక మినిస్టర్ గా ఉండి ఒక మినిస్టర్ హోదాలు ఉండి నాగార్జున గురించి మాట్లాడుతున్నా
ఇగో నేను ఒక కామెంట్ చూసిన ఒక కామెంట్ చూసిన ఆమె మాట్లాడిన మాటల కింద. యాక్చువల్గా ఇది అంటే మహిళల్ని తక్కువ చేసి మాట్లాడినట్టు కాదు, కానీ ఇక ఒక మాట ఏం పెట్టినట్టు ఒక ఆయన, ఆ ఢిల్లీకి ఏమంటారు కదా, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్నట్టు ఇంట్లో కూడా సేమ్ ఇదే సామెతను ఆయన పెట్టుతూ ఏమంటాడంటే ఎంత ఎదిగినా ఆడోళ్ళు ఆడోళ్ళే అన్నట్టుగా పెట్టిండు అన్నట్టు. అంటే వాళ్ళు అట్లా మాట్లాడుకుంటారు అని చెప్పడానికి, మనం అనడం కాదు, కామెంట్లు చెప్పారు అట్లా.
అంతే అన్న. అదే అదే యూట్యూబ్ లో ఆడియోస్ వైరల్ అవ్వడము, ఒక మంత్రి అయి ఉండి నీకు ప్రజల సమస్యలు ఉన్నాయి, హాస్టళ్ళు ఉన్నాయి, హాస్టల్లో పిల్లలు ఫుడ్ లేక బాధపడుతుర్రు, ఆ ఇంకా ఇంకా వేరే సమస్యలు, రైతన్నలు ప్రతి ఒక్కరు ఏదో ఒక ఊర్లే కనీసం ఆత్మహత్యలు చేసుకుంటారు. ఏ ఒక్క మా నాయకుడు కూడా పోతలేడు అన్న కనీసం ఆత్మహత్యల దగ్గర.
కేటీఆర్ ని కేటీఆర్ ని విమర్శించడానికి ఆమె ఆగంలో పడ్డది ఆయనతో.
ఇది ఇది అర్థమైతలే అన్న నీకు. కేటీఆర్ kcr వద్దనుకునే మనకు పవర్ ఇచ్చిర్రు ఎవరు మన తెలంగాణ ప్రజలు. నువ్వు ఏ పనులు పెట్టి నువ్వు ప్రతి మీటింగ్ కూడా పోయి కేటీఆర్ kcr ఎందుకన్నా ఆ చింపేసి ఇస్తారా పోయి అంటారు. ఇక వేరే ఈ ఐదేళ్ళ మట్టు పోయింది అది. ఆ చింపేసి ఇస్తారా పట్టుకొచ్చి మళ్ళీ వేసి అన్నం పుట్టిస్తా అంటే ఏందన్నారు.
యాక్చువల్గా విమర్శలకి తొందర పడొద్దు. ఎన్ని విమర్శలు వచ్చినా నువ్వు పెట్టే స్థానంలో ఉన్నావు కాబట్టి ఓపికతోని పని చేసుకుంటా పోతుంటే ఆ పని చెప్తుంది సమాధానం. అంతేగాని మళ్ళీ నువ్వు దాన్ని కౌంటర్ చేయాలి, విమర్శలు చేయాలంటే అది కుదరదు కదా అట్లా.
ఒకటి క్లారిటీ ఏమన్నా రైతులకు కూడా, ఇప్పుడు నేను ఒక పది లక్షల మందికి రుణమాఫీ చేసిన, ఇంకో పది లక్షల మంది ఉన్నారు, ఈ డేట్ చేస్తా, సెప్టెంబర్ ముప్పై తారీఖు చేస్తా, ఓ పదిహేను తారీఖు చేస్తా అని ఒక క్లారిటీ వాళ్ళ నుంచి రావాలి వాళ్ళు. ఎందుకంటే ఒక అడ్మినిస్ట్రేషన్ లో మంత్రులలో రైతులు ఆలోచిస్తారు కన్నా వీళ్ళకి మాత్రం కంపల్సరీ నేను కాంగ్రెస్ కార్యకర్తనే కానీ ప్రతి ఒక్క రైతు కంపల్సరీ గుణ అన్ని చూస్తూ ఉన్నారు.
అవును,
వీళ్ళ పొగడ్తలు, వీళ్ళ మాటలు, నోటి దురుసనము, ఈ ఆ ఈ బూతులు మాట్లాడేటోళ్లకు ఏ లీడర్ అయినా సరే, ఏ పార్టీలో సరే, ఈ బూతులు మాట్లాడే లీడర్లకు పోలింగ్ బూతుల్లో సమాధానం వస్తుందన్న.
ఎగ్జాక్ట్లీ.
కనీస ప్రమాణాలు పడిపోతున్నాయి రాజకీయంలో.
మనము పక్క రాష్ట్రంలో చూడలేదా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాట్లాడిన మంత్రులు కొడాలి నాని ఎక్కడున్నాడు, పేర్ని నాని ఎక్కడ ఉన్నాడు, ఇలా రోజా రోజక్క ఎక్కడ ఉన్నది, వాళ్ళు ఎంత వస్తే అంత ఎట్లా వస్తే అట్లా మాట్లాడిన వాళ్ళే కదా. ఆ నోర్లు ఎట్లా మాట్లాడారు అప్పుడు? పవన్ కళ్యాణ్ ఎట్లా తిట్టిర్రు?
యాక్చువల్లీ ప్రజలు కళ్ళు మూసుకుంటారు. రేవంత్ రెడ్డితో సహా నెక్స్ట్ ఎలక్షన్ లో ఎవ్వరు గెలవరన్నా.
అంబటి రాంబాబు నేను అనేది పక్క రాష్ట్రంలో అనుభవం తెలుస్తలేదు వీళ్ళకి.
కాంగ్రెస్ పార్టీ అమ్మో కాంగ్రెస్ దాకా వచ్చింది, ఇంకో యాభై ఏళ్ళ వరకు కూడా అమ్మో కాంగ్రెస్ వరకు వచ్చింది. ఆ ఒక డైలాగ్ ఉంటారు సినిమాల, అమ్మో బొమ్మ నాకు ఫీలింగ్ ఉంటది మన రాజేంద్ర ప్రసాద్ సినిమాల.
అవునవును.
ఆ టైప్ లో ఇప్పుడు ఎట్లా వచ్చిందంటే అమ్మో కాంగ్రెసా, అమ్మో కాంగ్రెసా, చిన్న పిల్లల నుంచి పెద్ద వరకు ప్రతి మీటింగ్ లా నువ్వు ముఖ్యమంత్రి స్థాయిలో ఉంటే నువ్వు మీటింగ్ పెడితే ప్రజలకు నువ్వు ఏం చేస్తున్నావో చెప్పు. నువ్వు kcr అయితే నీకు మాకెందుకే నువ్వు సీఎం అయింది
ఇంకా ఇంకా గా విమర్శలు ఎందుకు అంటే వీళ్ళు ఏంటంటే చేయలేక ఇక చేయలేక వీళ్ళకు ఆ పేరు ఈ పేరు చెప్పి ఇక ఎక్కడికెళ్ళి డైవర్షన్ చేయొచ్చు కదా.
చూసుకోనా. ప్రతి మినిస్టర్ మీటింగ్ కు, ప్రతి ముఖ్యమంత్రి మీటింగ్ లా వాళ్ళ పేర్లు వాళ్ళ నామం జపం లేని వీళ్ళు అసలు అయితలేదు.
ముందర పడతలేదు.
ఎంతసేపు వాళ్ళ గురించే.
మీటింగ్ ఏదో వాళ్ళ కోసం అన్నట్టు అయిపోయింది.
ఖమ్మంలో వరదలు వస్తే ఖమ్మంలో వరదలు వస్తే నువ్వే చేసి చేసి పెట్టుకొని kcr ఎక్కడ ఉండు, kcr కేటీఆర్ రమ్మను, వాళ్ళెందుకు వస్తారండి నువ్వు ముఖ్యమంత్రి అయినాక?
మరి నువ్వు కదా చేయాల్సింది.
ఆ నువ్వు ముఖ్యమంత్రి అయినాక వాళ్ళెందుకు వస్తారు?
అవకాశం నీకు ఇచ్చిండ్రు, నువ్వు చేయాలి, అంతేగాని.
ముఖ్యమంత్రి అయినా
కరెక్ట్ కరెక్ట్ అన్న, ఓకే thank you.
సరే సరే, దారుణం అనేది అయితే.
అదే అదే ఓకే అన్న.